చతురావృత్తి తర్పణ. దీని మీద గతంలో చాలాసార్లు చెప్పాను. అయినప్పటికీ మళ్ళీ దీంట్లో మాకు అనుమానం ఉందండి, మళ్ళీ ఒక్కసారి చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని మళ్ళీ చెప్తూ ఉన్నాను. అసలు ఈ చతురావృత్తి తర్పణ అనేది ఎవరికి చేస్తారు? గణపతికి. ఏ గణపతికి? మహాగణపతికి మాత్రమే ఉంది ఈ తర్పణ. అంతేగాని మిగిలినటువంటి గణపతులకు దేనికి కూడా లేదు. మిగిలినటువంటి గణపతులు అంటే అరవై నాలుగు రకాలైనటువంటి గణపతులు ఉన్నాయి మంత్రశాస్త్రంలో. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. వీటన్నింటికీ ఈ చతురావృత్తి తర్పణ లేదు, మహాగణపతికి మాత్రమే ఉన్నది. ఇక్కడ ఒక్క విషయం మనం గుర్తించాల్సింది ఏమిటి అంటే, మొన్న ఎవరో వచ్చి మాట్లాడుతూ, మేము మా గురువు గారి దగ్గర లక్ష్మీ గణపతి మంత్రం చెప్పుకున్నామండి, దానికి మేము చతురావృత్తి తర్పణ కూడా చేస్తూ ఉన్నాము, ప్రతిరోజు చేస్తున్నాము అని చెప్పారు. ఆ మంత్రం ఏంటో ఒకసారి చెప్పండి అన్నాను. మంత్రం కానీ గురువు గారి పేరు కానీ చెప్పకూడదు కదండి. నాకు ఒక కొత్త విషయం చెప్పారు. అది చాలాసార్లు చెప్పాను మీకు, గురువు గారి పేరు చెప్పకూడదు అని ఎక్కడా కూడా లేదు. ఫలానా ఆయన మా గురువు గారు అని చెప్పుకోవటం అనేది మనకి గర్వకారణం, అంతేకాని అది అవమానం కాదు. కాబట్టి గురువు గారి పేరు చెప్పకూడదు అనేది ఎక్కడా కూడా మంత్రశాస్త్రంలో లేదు. మీ సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మీ ఎవరయ్యా మీ గురువు గారు అని అడిగితే మీరు తప్పనిసరిగా చెప్పాలి, ఈయన మా గురువు గారు అని చెప్పాలి. మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా అడిగితే వాళ్ళకి ఆ గురువు గారి పేరు చెప్పాలి. ఒకవేళ అలా చెప్పొద్దు అని ఆ గురువు గారే చెప్పారు అంటే ఇది మనం కొంచెం ఆలోచించవలసిన విషయం అవుతుంది. ఇక రెండోది, మంత్రం కూడా ఎవరికి చెప్పకూడదు కదండి. ఎవరికి చెప్పకూడదు అంటే ఎవరికి చెప్పకూడదు? దాని మీద నమ్మకం లేనటువంటి వాళ్ళకి చెప్పకూడదు. అంతేగాని మంత్రశాస్త్రంలో పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి, మీకన్నా పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు మీరు నాబోటి వాడి దగ్గరికి వచ్చి మీరు ఏదో ప్రశ్న వేశారు, మీ మంత్రం ఏమిటి అన్నాను. మంత్రం చెప్పకూడదు కదండి అంటే, మరి ఏం చేద్దామని వచ్చావు నా దగ్గరికి?
నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు మంత్రం చెప్పకుండా, ఒక చిన్న ఉదాహరణ ఇక్కడ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, మీకు ఎక్కడో నొప్పిగా ఉంది, బాధగా ఉంది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, నీకు ఎక్కడ ఇబ్బందికరంగా ఉందో చెప్పు అన్నాడు. ఒకసారి నాకు చూపించు అన్నాడు. నేను చూపించనండి, నాకు మాత్రం నొప్పిగా ఉంది, నేను చూపించను. ఆయన ఏం చేస్తాడు? కాబట్టి ఈ రెండూ కూడా పిచ్చి ఆలోచనలు, పిచ్చి అనుమానాలును. మంత్రం ఎవరికీ చెప్పకూడదు అంటే ఎవరికి చెప్పకూడదు? ఆ మంత్రం మీద నమ్మకం లేనివాటి వాళ్ళకి చెప్పకూడదు. సరే, ఇప్పుడు వాళ్ళు చెప్పుకున్నటువంటిది ఏమిటంటే, ఇందాక చెప్పాను కదా, మా గురువు గారి దగ్గర మంత్రం చెప్పుకున్నామండి, లక్ష్మీ గణపతి మంత్రం చెప్పుకున్నాము అన్నారు. దానికి మేము చతురావర్తి తర్పణ చేస్తున్నాము అన్నారు. లక్ష్మీ గణపతికి చతురావర్తి తర్పణ లేదు. అందుకే నేను అడిగాను, ఆ మంత్రం ఏమిటో ఒకసారి చెప్పండి అని. ఎందుకని అంటే మహాగణపతి మంత్రాన్నే లక్ష్మీ గణపతి అని కొంతమంది చెప్తూ ఉన్నారు. అది క్లారిఫై కావాలి అంటే మనకు ఆ మంత్రం తెలియాలి. అందుకనే నేను అడిగాను ఆ మంత్రం ఏమిటి అని. చెప్పకూడదు కదండి. సరే, నేను చేయగలిగింది ఏముంది? ఇక్కడ విషయం మనం గుర్తించాల్సింది మహాగణపతికి మాత్రమే చతురావర్తి తర్పణ. ఇక ఇప్పుడు మహాగణపతి మంత్రం ఏమిటి? ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఇది గణపతి మంత్రం, మహాగణపతి మంత్రం ఇది. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని చిత్రావృత్తి తర్పణ చేయాలి. చిత్రావృత్తి తర్పణ అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, తర్పణ చేయటము అంటే మంత్ర జపం చేసిన తర్వాత ఆ మంత్రం చెబుతూ మళ్ళీ మనం నీళ్లు వదిలిపెడతాం, దాన్ని తర్పణ అంటారు. ఆ తర్పణ కాదు ఇది. ఇది చతురావృత్తి తర్పణ. అంటే ఇక్కడ మంత్రాన్ని నాలుగు సార్లు చెబుతూ తర్పణ చేస్తారు, నీళ్ళు వదిలిపెడతారు. ఆ తర్వాత ఆ మంత్రంలో ఉన్నటువంటి మొట్టమొదటి అక్షరాన్ని ఇలా రెండవ అక్షరాన్ని, మూడవ అక్షరాన్ని ఇలా చెబుతూ తర్పణ చేస్తారు. అంటే ఇక్కడ ఏదైనా సరే నాలుగు సార్లు చొప్పున తర్పణ చేయాలి. అంటే ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. మొట్టమొదటిగా మూలమంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ మహాగణపతిని తర్పయామి అని నీళ్ళు వదిలిపెట్టాలి.
మహాగణపతిని తర్పయామి. చూడండి, ఇక్కడ ఆ తర్పణ విధానంలోనే రాసిపెట్టి ఉంటుంది మహాగణపతిని తర్పయామి, అంతేగాని లక్ష్మీ గణపతిని తర్పయామి ఉండదు. ఈ మంత్రంతో నాలుగు సార్లు మనం వదిలిపెట్టాలి. ఆ తర్వాత మంత్రంలో ఉన్నటువంటి మొట్టమొదటి అక్షరంతో ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం, ఇవి అందులో ఉండే బీజాక్షరాలు. ఈ బీజాక్షరాలు చెప్పి ఇప్పుడు మంత్రంలో ఉన్న మొట్టమొదటి అక్షరం చెప్పాలి. మొట్టమొదటి అక్షరం ఓం. అందుకని ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం ఓం స్వాహ మహాగణపతిని తర్పయామి నాలుగు సార్లు. మళ్ళీ మూలమంత్రం నాలుగు సార్లు. ఈసారి రెండవ అక్షరం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం శ్రీం స్వాహ మహాగణపతిని తర్పయామి. ఈసారి వచ్చేటప్పటికి మళ్ళీ మూలమంత్రం నాలుగు సార్లు. మళ్ళీ మూడవ అక్షరం ఇప్పుడు ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం హ్రీం స్వాహ నాలుగు సార్లు చెప్పాలి. శ్రీ మహాగణపతిని తర్పయామి అంటూ నీళ్ళు వదిలిపెట్టాలి. ఆ తర్వాత ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం క్లీం స్వాహ శ్రీ మహాగణపతిని తర్పయామి, మళ్ళీ మూలమంత్రం నాలుగు సార్లు. మళ్ళీ ఇంకొక అక్షరం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గ్లౌం స్వాహ శ్రీ మహాగణపతిని తర్పయామి. ఆ తర్వాత మళ్ళీ మూలమంత్రం నాలుగు సార్లు. ఇప్పుడు మళ్ళీ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం స్వాహ శ్రీ మహాగణపతిని తర్పయామి నాలుగు సార్లు. ఇలా మంత్రంలో ఉన్నటువంటి ప్రతి అక్షరంతోనూ కూడా నాలుగు నాలుగు సార్లు చొప్పున తర్పణ చేయాలి. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మూలమంత్రంతో కూడా తర్పణ చేయాలి. మంత్రం మొత్తం మనకు ఉన్నటువంటి ఇరవై ఎనిమిది అక్షరాలు కూడా తర్పణ చేసేసిన తర్వాత మిథునాన్ని తర్పణ చేయాలి. మిథున తర్పణము అంటారు. ఏమిటా మిథున తర్పణము అంటే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం శ్రీపతి సహితాం శ్రీం స్వాహ నాలుగు సార్లు. మళ్ళీ తర్వాత శ్రీ సహితాం శ్రీపతిం స్వాహ నాలుగు సార్లు. అలాగే గిరిజాపై సహితాం గిరిజాం స్వాహ, గిరిజా సహితం గిరిజాపతిం స్వాహ, రతిపతి సహితాం రతిం స్వాహ, రతి సహితాం రతిపతిం స్వాహ, మహీపై సహితాం మహీం స్వాహ, మహీ సహితాం మహీపతిం స్వాహ, మహాగణపతి సహితాం మహాలక్ష్మీం స్వాహ, మహాలక్ష్మీ సహితం మహాగణపతిం స్వాహ.
ముందు ఉన్నటువంటి బీజాక్షరాలు ఎప్పుడు ప్రతిదానికే చెబుతూనే ఉండాలి. శ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం, ఈ ఆరు అక్షరాలు ప్రతిదానికే ఉండాలి. చూడండి, ఇవి ఆరే బీజాలు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం, ఈ ఆరు ప్రతిదానికి ఉండాల్సిందే. ఇలా ఈ మిథున తర్పణం అనేది చేయాలి. ఇలా మొత్తం చేస్తే మనకి నాలుగు వందల నలభై నాలుగు సార్లు తర్పణ అనేది కావాలి. ఒక ఆవృత్తి చేస్తే నాలుగు వందల నలభై నాలుగు సార్లు తర్పణ అవుతుంది. అయితే మరి ఇందులో ఉన్నటువంటి ఈ అక్షరాలతో సంపుటీకరణం చేస్తే నాలుగు వందల నలభై నాలుగు సార్లు వస్తుందా? రాదు. అందుకని ఏం చేస్తామంటే ముందు ప్రారంభం చేయబోయే ముందు మూలమంత్రంతో పన్నెండు సార్లు చేస్తాం. మూలమంత్రంతోనే పన్నెండు సార్లు చేస్తాం. అయిపోయిన తర్వాత మళ్ళీ మూలమంత్రంతో ఎనిమిది సార్లు చేస్తాం. ఇప్పుడు మీ సంఖ్య సరిపోతుంది. నాలుగు వందల నలభై నాలుగు సార్లు తర్పణ అనేది సరిపోతుంది. ఒకవేళ మీ లెక్కలో ఏదైనా కనుక అక్కడ తప్పు వచ్చినట్లయితే మూలమంత్రంతో ఇంకో రెండు సార్లు ఎక్కువ చేయండి. తర్పణ అనేది మూలమంత్రంతో ఎక్కువ సార్లు చేయండి. ఇది గణపతి చతురావర్తి తర్పణ. ఈ తర్పణ ఎన్నిసార్లు చేయాలి? ఇది మనకు అనుమానం. ఇరవై ఒక్క సార్లు చేయండి, నలభై సార్లు చేయండి, నూట ఎనిమిది సార్లు చేయండి, ఇక మీ ఓపికని బట్టి. అయితే ఈ తర్పణ అనేది మూడు రకాలుగా జరుగుతుందరా, ఈ విషయాన్ని గుర్తించండి. ఏమిటి అంటే మొట్టమొదటి పద్ధతిలోనేమో నూట ఎనిమిదే తర్పణలు జరుగుతాయి, అది మొట్టమొదటిది. అలాగే రెండవ పద్ధతిలోకి వచ్చేప్పటికి రెండు వందల యాభై నాలుగు సార్లు జరుగుతుంది. మూడవ దాంట్లోకి వచ్చేప్పుడు ఇది ఉత్తమం, ఉత్తమ ప్రకారం, ప్రథమ ప్రకారం, మధ్యమ ప్రకారం, ఉత్తమ ప్రకారం. ఈ ఉత్తమ ప్రకారంలో కనుక అయినట్లయితే నాలుగు వందల నలభై నాలుగు తర్పణలు అవుతాయి. ఈ నాలుగు వందల నలభై నాలుగు తర్పణలు మనం చేయాలి. చేస్తే ఒకసారి అయినట్టు, అది ఒక ఆవృత్తి అన్నమాట. ఇలాంటి ఆవృత్తులు ఎన్ని రోజులు చేయాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ఇరవై ఒక్క రోజులు చేయండి, లేదా యాభై నాలుగు రోజులు చేయండి, నూట ఎనిమిది రోజులు చేయండి. దాన్ని బట్టి ఇక మీ ఓపిక ప్రకారం మీరు చేయండి. అసలు ప్రథమ ప్రకారం, మధ్యమ ప్రకారం వాటిని గురించి మనం చెప్పుకోము. ఎందుకంటే ఎవరికి చెప్పినప్పటికీ కూడా ఉత్తమ ప్రకారంలోనే ఈ తర్పణ చేయండి అని చెప్తాం. ఇక ఇప్పుడు విషయం చూడండి. ఇలా చేసేటప్పుడు ఈ ఉత్తమ ప్రకారంలోనే చేయండి అని చెప్పాం కదా, దేంతో చేయాలి తర్పణ? మంచినీళ్ళతో చేయొచ్చు, ఆ నీళ్ళలో పూలు వేసి చేయొచ్చు, గంధం వేసి చేయొచ్చు, కొబ్బరి నీళ్ళు పోయండి, పాలు పోయండి, సుగంధ ద్రవ్యాలు పోయండి, దేంతో అయినా చేయొచ్చు. ఇందులో విశేషం ఏమిటి అంటే నాలుగు వందల నలభై నాలుగు సార్లు మీరు, అంటే నాలుగు వందల నలభై నాలుగు ఆవృత్తులు మీరు తర్పణ చేయాలి. అలా చేసినట్లయితే మీకు మంచి ఫలితం వస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే, విశ్రాంతిగా చేయాలంటే ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు, ఎనిమిది తర్పణలు చేయొచ్చు. లేదు ఉదయం ఐదు, సాయంత్రం ఐదు, పది చేయొచ్చు, పన్నెండు చేయొచ్చు. రోజుకి పన్నెండు తర్పణలు అలాగే అయిపోతాయి. హోమం కూడా జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద మీకు నాలుగు వందల నలభై నాలుగు ఆవృత్తులు మీరు తర్పణ చేయాలి. అప్పుడు మీకు ఫలితము అనేది తప్పనిసరిగా వస్తుంది. గణపతి తర్పణ కనుక చతురావృత్తి తర్పణ, మహాగణపతి తర్పణ కనుక చేసినట్లయితే తీరనటువంటి కోరిక అనేది లేదు. అందుకే ప్రతి వాళ్ళకి కూడా ముందు ఈ గణపతి తర్పణ చేయండి అని చెప్తాం. కాబట్టి మీరు కూడా ఈ గణపతి తర్పణ చేయండి. మరి ఇక్కడ తర్పణకి వాడేవంటి పాత్రలు, ఒక రాగి పాత్రలోనే నీళ్లు పోసుకోండి. అన్నీ రాగివే. పంచపాత్ర, ఉద్ధరణ్య, యంత్రం, ఆ యంత్రాన్ని కూడా రాగి హరివెండం మీద పెట్టుకోండి. అప్పుడు మాత్రమే తర్పణ చేయండి. ఒకవేళ మా దగ్గర యంత్రం లేదండి, మరి ఏం చేయాలి? ఒక పళ్ళెంలో గంధంతో త్రికోణము, మధ్యలో బిందువు పెట్టుకోండి, దాని మీద తర్పణ చేసేయండి. లేదు చిన్నది మీ దగ్గర ఏమైనా గణపతి విగ్రహం ఉంటే గణపతి విగ్రహం మీద చేసేయండి, ఏం పర్వాలేదు, చేసేయండి. ఇలా సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈసారి ఇంకా మీకు అనుమానాలు ఇంకేమీ రావు అని మీరు ప్రతి వాళ్ళు కూడా ఈ తర్పణ చేసి దాని యొక్క ఫలితాన్ని పొందుతారు అని నేను ఆశిస్తూ ఉన్నాను.